జరగాల్సిన అవసరం ఉంది.
సార్, జగన్ పై సిబిఐ కేసు కొట్టివేత, కాలం చెల్లిన పిటిషన్.
ఇది ఇది కూడా వాస్తవానికి రెండు మూడు కేసులు వచ్చాయి నిన్న. ఒకటేమో జగన్కు సంబంధించి నేరుగా ఉన్నది, రెండోది వివేక హత్య కేసులో సునీత వేసిన పిటిషన్ కూడా సిబిఐ కోర్టు ముందుకు వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు వెళ్ళొచ్చారు. వాస్తవానికి వెళ్ళేటప్పుడు ఆయన ఒక నెంబర్ ఇచ్చాడు. ఆ నెంబరు తన నెంబర్ కాదు, సహాయకుడి నెంబర్ ఇచ్చాడు. తన నెంబర్ ఇచ్చి పక్కదో పట్టించాడు అని ఆయన ఇక బయలుదేరి అక్కడ ఉండగానే ఇక్కడ వార్తలు వచ్చాయి, ఈ నెంబర్తో పక్కదో పట్టించాడు. కోర్టుకు మామూలుగా పూచికత్తో లేకపోతే ఏదైనా సమాచారం ఇవ్వాలంటే ఈ నెంబర్కి ఇవ్వండి అని ఒక నెంబర్ ఇస్తారు మామూలుగా, దాన్ని అది అథారిటేటివ్ నెంబర్ కింద లెక్క. అయితే ఆ నెంబర్ వేరే ఆయన పేరు మీద ఉంది. ఉదాహరణకు ఆ నెంబరు వర్మ గారి పేరు మీద ఉంది అనుకున్నాం, ఆయన సహాయకుడు ఎవరో ఆయన పేరు మీద ఉంది. కాబట్టి వేరే వాళ్ళ నెంబర్ ఇచ్చి సి పక్కదో పట్టించారు. ఇది ఎవరైనా రాజకీయ పిటిషన్ వేస్తే వేరే సంగతి. సిబిఐ వేసింది, సిబిఐ స్వయంగా సిబిఐ న్యాయస్థానంలో ఈ ఈ కేసు వేసింది. సో ఇది చాలా తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది. ఎందుకంటే బెయిల్ యొక్క షరతులు, లేకపోతే బెయిల్ పొందడము, విదేశాలకు వెళ్ళటం, అనుమతి, ఇవన్నీ వీటన్నిటి మీద కూడా చాలా ప్రభావం చూపించి కోర్టు తీవ్రంగా తీసుకుంటుంది అని ఈ స్థాయిలో చాలా ఊహాగానాలు కూడా జరిగాయి. అయితే కోర్టు ఒకటి రెండు సార్లు విచారించి వాయిదా వేసి చివరికి వాళ్ళు ఈరోజు ఒక మాట, మీరు ఫోన్ చేశారు ఆ నెంబర్కు, చేస్తే ఏమన్నా మీకు పలకలేదా, ఏమీ లేకుండా మీరు మోసం చేశారు, పక్కదో పట్టించారని ఎలా చెప్తారు? ఆ నెంబర్ వాడుకో, ఆయన ఆయన వాడుకొని ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు. కాబట్టి ఇది పిటిషన్ నిలబడేది కాదని. అంటే నిజంగా సిబిఐ లాంటి అత్యున్నత దర్యాప్తు సంస్థ మరి అది కూడా రాజకీయ ఒత్తిళ్లకు గురవుతుందా, లేకపోతే ఇటువైపున వచ్చిన దాని గురించి వాళ్ళు ఏమైనా అంటారా మనకు తెలియదు. కానీ నిజంగా విచిత్రమైన కేసే ఇది. కొట్టివేయడము ఒక ఒక విధంగా. ఈ వార్త చాలా చిన్నగా ఇచ్చాయి కొన్ని పత్రికలు, వాళ్ళు కూడా పెద్ద విజయంగా వాళ్ళు కూడా చెప్పుకోవటం లేదు. రాష్ట్రంలో పరిస్థితులు అలా ఉన్నాయని అనిపిస్తుంది. కానీ సిబిఐ కూడా తడబడుతుందా చాలా విషయాల్లో. సిబిఐ కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి చాలా రాజకీయంగా హై ప్రొఫైల్ కేసుల విషయంలో ఒకటే వైఖరితో గట్టిగా నిలబడి న్యాయం చే దేశంలోనే సిబిఐ అనేక వివాదాలు, విమర్శల పాలై పంజరంలో పక్షి అని పేరు తెచ్చుకుంది. అసలు సిబిఐ వల్లనే కేంద్రానికి అన్ని ప్రాంతీయ పార్టీలు కాస్త జంకుతున్నాయి, భయపడుతున్నాయి, ఇట్లాంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ సమయంలో నిజంగా ఈ కేసు ఈ రూపంలో రావటం అన్నది మరి ఎందుకు ఇది పెట్టారు? సరే, కోర్టు కొట్టేసింది, కోర్టు తీసుకొని ఉంటే ఏమైందో వాళ్ళు ఏం లేదు కదా అంటారు. ఇది అవుట్ ఆఫ్, ఆయన తిరిగి వచ్చాడు కూడా కదా. ఒకటి మీరు ప్రయత్నించలేదు, రెండోది ఆయన ఇచ్చిన మాట ప్రకారం తిరిగి వచ్చాక ఇంక ఈ కేసులో విచారించడానికి ఏముంది అంటే వాళ్ళు దాన్ని తీసేసుకున్నారు. అలాగే వివేకానంద రెడ్డి హత్య కేసు, ఇది ఇంకొంచెం ఇంట్రెస్టింగ్. వివేకానంద రెడ్డి హత్య కేసులో సిబిఐ దర్యాప్తు తిరిగి ప్రారంభించాలని సునీత అంటే సుప్రీంకోర్టు బాగా విచారించి సిబిఐ అభిప్రాయం కూడా తీసుకొని వాళ్ళు దాన్ని వెనక్కు, మీరు ఏదైనా ఉంటే కింద కోర్టులో చూసుకోండి, మా దగ్గరికి రానక్కర్లేదు అని సిబిఐకి సుప్రీంకోర్టు చెప్పింది. సిబిఐ అక్కడ కూడా ఒక ఇది అస్పష్ట వైఖరి, అంటే మా విచారణ పూర్తయిందని వాళ్ళే అఫిడవిట్ ఇచ్చారు. అయితే మళ్ళీ విచారణ జరపడం అవసరమా అని భావిస్తున్నారంటే వాళ్ళు ఆమె అడిగితే కోర్టు ఆదేశిస్తే మేము జరుపుతామంటారు. కోర్టు ఇద్దరు అడుగుతున్నారు ఇక్కడ, అందరినీ నోటీసులు ఇచ్చి మీ అభిప్రాయం ఏంటని అడుగుతారు. వాస్తవంగా తను జరిపిన దర్యాప్తు మీద తనకే సిబిఐకి నమ్మకం లేదా? మేము ఈ దర్యాప్తు పూర్తి చేసాము అని అఫిడవిట్ సంప సమర్పించిన సంస్థ ఇంకా మేము అన్ని కోణాలు చూసి అంటే అన్ని కోణాలు చూడకుండా నివేదిక సమర్పించారా? అంటే ఈ వైఖరే కనుక సరైంది అయితే ఇప్పుడు సిబిఐని కూడా ప్రశ్నించాల్సి వస్తుంది. అంటే మీరు కేసులు విచారించడంలో ఆలస్యం కానీ, తర్వాత దాన్ని మీరు ఫైనలైజ్ చేసామని ప్రకటించడం కానీ దానికి ఏమి శాస్త్రీయ ప్రాతిపదిక లేదా? గతంలో ఎన్ని విమర్శలు వచ్చాయి కాబట్టి. అయితే సుప్రీంకోర్టు కూడా ఏం చేసింది, వాళ్ళేం చెప్పలేదు. అంటే వాళ్ళ కేసు వచ్చినప్పుడు విచారించండి, సిబిఐ మేము చెప్తే విచారిస్తుంది అన్నారు కాబట్టి మేము చెప్తున్నామని వాళ్ళు ఏం చెప్పలేదు. సుప్రీంకోర్టు ఫీల్ అవ్వలేదు, ట్రయల్ కోర్టుకు వదిలేశారు. ట్రయల్ కోర్టు అంటే ఇప్పుడు సిబిఐ న్యాయస్థానం చెప్పినప్పటికీ తర్వాత మళ్ళీ హైకోర్టుకు, తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు సి అంటే ఇది దీనికి అసలు తలా తోక ఏది ఎక్కడికి పోతుంది అనేది రాజకీయ వివాదము, రాజకీయ వా మీడియా సెన్సేషన్ తప్ప నిజంగా న్యాయపరంగా ఇది ఎటు నడుస్తుంది కూడా అర్థం కాని పరిస్థితి. సో గతంలో సిబిఐ కోర్టు సునీత పిటిషన్ విచారించి అందరికీ ఇది ఇచ్చింది నోటీసులు, మీ అభిప్రాయాలు చెప్పండి అని. మళ్ళీ సేమ్ టు సేమ్ సిబిఐ మళ్ళీ కింది న్యాయస్థానంలో కూడా మీరు విచారించమంటే విచారిస్తామని చెప్పింది. మీరు విచారిస్తామంటే విచార మీరు చెప్తే విచారిస్తామని. డాక్టర్ సునీత వాళ్ళు మటుకు లేదు విచారణ జరపాలి, ఫలానా ఫలానా లీడ్స్ వీళ్ళు పర్సూ చేయలేదు, వాటిని వదిలేశారన్న. తర్వాత ఒక్క ఒక్క నిందితుడి తరఫున మాత్రం I think Umashankar Reddy అనుకుంటా, ఆయన తరఫున న్యాయవాది మాత్రం ఇది అర్థం లేని విషయం, ఒకసారి అయిపోయిందని చెప్పిన తర్వాత మళ్ళీ ఎలా విచారిస్తారు, దీన్ని ఏదో కృత్రిమంగా సాగదీయాలని చూస్తున్నారని వాళ్ళు వాదించారు. కానీ ఇంకో కీలకమైన అంశం ఏంటంటే అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు వేయలా. సో సిబిఐ కోర్టు ఇప్పుడు ఏం చేసిందంటే అవినాష్ రెడ్డికి వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకోవాలి. వాళ్ళ అభిప్రాయాలు అందరికీ తెలుసు. అవినాష్ రెడ్డి కాదండి సిబిఐ మళ్ళీ విచారించమని చెప్పండి అని అవినాష్ రెడ్డి ఎలాగో చెప్పడు కదా, కానీ లాంఛనప్రాయంగా చేయాలి కాబట్టి సిబిఐ న్యాయస్థానం ఆ పని చేసినట్టుగా ఉంది.
కానీ ఈ తీరుతెన్నులు అన్నీ చూస్తుంటే మటుకు అంటే సిబిఐ ఇక్కడ ఒక స్పష్టమైన వైఖరి తీసుకోవడం లేదు కాబట్టి కోర్టు కూడా ఏమి చెప్తుందో అది అది అయితే సస్పెన్స్ అయిప్పటికీ. ఇంకా సిబిఐ ఒక స్టాండ్ తీసుకుంటే అప్పుడు స్పష్టత ఉండేది, లేనప్పుడు కోర్టు తన న్యాయమూర్తి విచక్షణను బట్టి చేయాల్సిందే తప్ప ఇంకోటి ఏం లేదు దీనికి. ఎందుకంటే ఈ క్రమంలో వర్మ ఆంధ్రప్రదేశ్లో కొన్నిసార్లు తెలంగాణలో కూడా హైకోర్టులో అవి ఇచ్చిన ఉత్తర్వులను కూడా సుప్రీంకోర్టులు కొంచెం వి విమర్శించటము, లేకపోతే వాటిని వెనక్కు తీయటము, రద్దు చేయటము ఇట్లాంటివి జరిగాయి. అలాగే ట్రయల్ కోర్ట్స్ వాటిని హైకోర్టు చేసింది. ఇప్పుడు మనం తర్వాత తిరుపతి కేసు టీటీడీ చూసినప్పుడు మనం చూస్తాం. కానీ అదే ఉత్తరప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా హైకోర్టు చర్యలను సుప్రీంకోర్టు కొంచెం విమర్శించింది. కానీ ఇప్పుడు అట్లాంటిది ఒకటి నడుస్తుంది. లక్నో హైకోర్టు ఒకటి పంపించింది. పంపిస్తే ఈ కింది న్యాయమూర్తులకు సంబంధించి, జిల్లా న్యాయమూర్తులకు సంబంధించి మీ పద్ధతి బాగాలేదు అని హైకోర్టు ఇచ్చిన నియమావళిని సుప్రీంకోర్టు తప్పుపట్టి వేరేది పంపించింది. పంపిస్తే హైకోర్టు రాష్ట్రంలో న్యాయ వ్యవస్థ ఎలా ఉండాలన్నది మా పరిధిలోది, మీరు అక్కడి నుంచి ఎలా పంపిస్తారు అని లక్నో హైకోర్టు సుప్రీంకోర్టు పంపిన వాటి మీద మళ్ళీ కొంచెం ఆక్షేపణ తెలియజేస్తే, మేము మీ అధికార పరిధిలోకి ఏమీ రావటం లేదు, కానీ మేము మామూలు పరిభాషలో జిల్లా న్యాయస్థానాలకు సంబంధించినవి చెప్తున్నామని వాళ్ళు అన్నారు. మొత్తం మీద న్యాయ వ్యవస్థలో కూడా వివిధ దొంతరల మధ్య ఇలాంటి వివాదం అనండి, లేకపోతే ఒక పరస్పర తేడాలు కనిపిస్తున్నాయి. మరి ఈ కేసులో ఏమవుతుంది, Wait watch.
Sir sir YV సుబ్బారెడ్డికి ఉచ్చు, కేసులన్నీ తిరగదోడుతున్నాడు.
ఇది కూడా ఇప్పుడు ఇది మళ్ళీ టీటీడీ అక్కడ జరిగేవన్నీ ఒక మళ్ళీ ఒక ఎండుకు చేరుతున్నాయని ఇప్పుడు అనిపిస్తుంది. ఆయన కార్యదర్శి రెండు వేల నాలుగు నుంచి I think రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఆయనకు పర్సనల్ అసిస్టెంట్గా ఉన్న అప్పన్న అనే ఆయన అరెస్ట్ చేశారు. ఏ కేసులో అరెస్ట్ చేశారు? కల్తీ నెయ్యి కేసులో అరెస్ట్ చేశారు. అంటే దేశాన్ని చాలా సంచలనానికి గురి చేసిన కల్తీ లడ్డు కేసు. సరే, కల్తీలో ఆ కొవ్వు వాడారా లేదా అన్నది అది వేరే విషయం, అది సుప్రీంకోర్టు కూడా దాని మీద కామెంట్ చేసింది, అది అయిపోయింది. కల్తీ నెయ్యి సరఫరా జరిగింది, భోలే బాబా కంపెనీ వేరే పేర్లతో సరఫరా చేసింది అన్న దాంట్లో ఇప్పుడు ఏం పెద్ద సందేహాలు ఏం లేవు, అది అనేక దశలు నిరూపణ అయ్యాయి. కాబట్టి దాని మీద ఎవరు దర్యాప్తు జరపాలి అన్న చూస్తే ఆయన ఇంతవరకు వైవి సుబ్బారెడ్డిని అడగటము ఆ పేరు ఎప్పుడు రాలేదు, వివిధ దశల్లో అనేకం జరిగాయని. కానీ ఆయన చైర్మన్ కదా చాలా ఎక్కువ కాలం. ఇప్పుడు ఆయన కార్యదర్శిని ఈ కేసులో అరెస్ట్ చేశారు. మూడు రోజుల పాటు ఆయన విచారిస్తారు, అప్పుడు ఏమేం జరిగింది, ఎవరి పాత్ర ఏంటి అని అక్కడ తేలుస్తారని. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డిని ఈయన చెప్పిన దాన్ని బట్టి లేదా ఈయన తర్వాత కంటిన్యూషన్గా వైవి సుబ్బారెడ్డిని కూడా విచారించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలా చేసినప్పుడు మీరు మొన్న గుర్తుండి ఉంటుంది, పరకామణి కేసులో కూడా బోర్డు పాత్ర ఏంటో తేల్చాలి బోర్డు పాత్ర తేల్చాలి అని హైకోర్టు ఖచ్చితమైన ఆదేశం ఇచ్చింది. కాబట్టి బోర్డు ఏం చేస్తుంది ఇట్లాంటివి అడగటం కోసం భూమన కరుణాకర్ రెడ్డిని అడగొచ్చు, వైవి సుబ్బారెడ్డిని కూడా, అప్పుడు వైవి సుబ్బారెడ్డి ఉన్నట్టున్నాడు, అడగొచ్చు అనమాట. కాబట్టి ఆ విధంగా ఈ కేసులు కొంచెం తిరగదోడబడుతున్నట్టుగా కనిపిస్తుంది. టీటీడీ వ్యవహారం ఏదో ఒక లిక్కు వస్తే నిజంగా పరగమనైనా కల్తీనైనా ఇంకొకటైనా కానీ అది అది మంచిదే. మరి అది జరుగుతుందా? ఈయన ముందస్తు, ఇంతకుముందేమో రెండు మూడు సార్లు ఆయన ముందస్తుగా కోర్టుల నుంచి రక్షణ తెచ్చుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రయత్నం చేస్తారా? నేరుగా తన కార్యదర్శిని అరెస్ట్ చేశారు కాబట్టి అన్నది మనం చూడాలి. బట్ ఒక ముఖ్యమైన డెవలప్మెంట్ అని అనుకోవాలి. అందులో స్వయంగా జగన్కు బాబాయ్ పార్లమెంట్ సభ్యుడు, ఈ నేపథ్యం అంతా ఉంది కాబట్టి
సార్ సార్ సాయిబాబా వేడుకల హైకోర్టులో పిల్లి కొట్టివేత, భగవద్గీతపై మరో వివాదం.
ప్రతిదీ ఒక వివాదం అయిపోతుంది. అంటే ఇప్పుడు సత్యసాయి బాబా